Welcome to tarot divine messages one. Dear viewers, ఇబ్బంది పెట్టి కెమెరామ్యాన్ పారిపోదాం అనుకుంటున్నారంటండి. ఎవరతను మీకు తెలుసా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏ రకంగా చేద్దాం అనుకుంటున్నారు? అండ్ వాళ్ళకి సాయం చేస్తున్న వాళ్ళు ఎవరు? ఏం జరుగుతుంది అసలు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని ఒక ఫోర్ ట్వంటీ ఒంటి కాలు మీద నిలబడి బాధ పెట్టడానికి ట్రై చేస్తున్నారంట. ఎవరా ఫోర్ ట్వంటీ? ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు ఏం జరుగుతుంది? డివైన్ ప్లాన్ ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ ఆపేసి ఒక కెమెరా మ్యాన్ అండి, కెమెరా యూజ్ చేసేవాళ్ళు, సీసీఎస్లో చెక్ చేసేవాళ్ళు, చూసేవాళ్ళు, అబ్జర్వ్ చేసేవాళ్ళు, ఓకేనా? ప్రతిదీ అబ్జర్వ్ చేసేవాళ్ళు, ప్రతిదీ చూస్తున్న వాళ్ళు, ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్. ఆపేసి న్యూ బిగినింగ్ లేకుండా ఫుల్ స్టాప్ పెట్టేయాలి ఇంటి దగ్గరే అని చెప్పి అనుకుంటున్నారంట. హౌస్ హౌస్కి సంబంధించిన వాళ్ళు టైం కోసం చూస్తున్నారు అందరితో కలిసి, ఓకేనా? మీ ఇంట్లో ఇద్దరు విషయంలో మీ ఇంట్లో ఇద్దరు ఈ వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నారండి. పాత వాళ్ళు వీళ్ళకి మనీ కూడా ఇచ్చారంట, అస్సలు మిస్ అవ్వకూడదు, ఏది ఏమైనా సరే క్రియేట్ చేసేయాలని చెప్పి డబ్బులు ఇచ్చారంట. అస్సలు సాడ్ చేయలేరండి, న్యూ బిగినింగ్ లేకుండా చేయండి అని చెప్పి ఈ పర్సన్కి డబ్బులు ఇచ్చారంటండి, ఓకేనా? అండ్ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిపి ఈ పర్సన్తో కలిపి ముగ్గురు ఫోర్ ట్వంటీలు, ఓకేనా? మీ ఇంట్లో ఇద్దరు ఫోర్ ట్వంటీలు, ఆ ఒక ఫోర్ ట్వంటీ మొత్తం కలిపి ముగ్గురు ఫోర్ ట్వంటీలు అండి. ఈ వీళ్ళందరూ కూడా మీరు చెయ్య మీ మీద ఏదైతే చేద్దాం అనుకున్నారో అస్సలు మిస్ అవ్వకూడదని ఏదైనా ఏదైతే అనుకున్నారో అది అస్సలు జరగదు, జరిగే అవకాశమే లేదండి, ఓకేనా? ఈ ఫోర్ ట్వంటీలో ఒక పర్సన్ ఎన్ లెటరు అండ్ ఈ పర్సన్ వచ్చేసరికి కింగ్గా ఫీల్ అవుతున్నారు. బట్ ఏంటి అంటే రియాలిటీ అనేది వేరండి. వాళ్ళు ఉన్నదంతా కూడా వాళ్ళ చుట్టూ చూసుకుంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కూర్చున్నారు అనేది వాళ్ళకి అర్థమవుద్ది. పర్సన్ తన యొక్క రియాలిటీని మర్చిపోయి వాళ్ళు మీతో ఫైట్ చేయాలి అని అనుకుంటున్నారండి, ఓకేనా? ఎవరైతే ఈ పర్సన్ ఫైట్ చేయాలి అని అనుకుంటున్నారో నిజానికి ఆ పర్సన్కి మాట ఉండదండి, ఓకేనా? Because ఆ పర్సన్కి తెలిసింది సగం స్టోరీయే, ఆ పర్సన్కి తెలిసింది కూడా సగం కుట్రే. దీనివల్ల ఏంటంటే అతను లైఫ్లో ముందుకెళ్లకుండా చేసేయాలి, కళ్ళు కనిపించకుండా చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టించేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ విషయంలో స్టక్ అయ్యేలా చేయాలి, గొడవ పెట్టుకోవాలి అని చాలా ట్రై చేస్తున్నారంట. బట్ ఛాన్స్ లేదు, రూట్ కూడా లేదండి, ఓకేనా? పర్మిషన్ కూడా లేదండి. మీ విషయంలో గొడవ పెట్టుకోవడానికి ఛాన్సే లేదు. చాలా అంటే చాలా ఒక యంగ్ పర్సన్ అండి. నియర్ బై వాచ్ చేస్తున్న వాళ్ళు, సీక్రెట్గా వాచ్ చేస్తున్న వాళ్ళు కూడా టేక్ యాజ్ రీజనేట్. అండ్ వాళ్ళు వచ్చేసరికి ఏదైతే మీ లైఫ్లో పార్ట్నర్షిప్ ఉండకూడదు అనుకుంటున్నారు జలసీతో, ఓకేనా? అండ్ వాళ్ళు మిమ్మల్ని హేట్ చేస్తున్నారు, యాజ్ ఏ పర్సన్గా మిమ్మల్ని హేట్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఏవి ఉండకుండా అందరూ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి అని చెప్పి పర్సన్ కోరుకుంటున్నారు. మీరు ఒంట ఒంటరి వాళ్ళుగా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అండ్ దానికి సంబంధించి మాట్లాడుకుంటున్నారు, వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఇలా అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది, సో వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారంట. Power supply is a significant అండి. పవర్ సప్లై లేని టైంలో పవర్ సప్లై తీసేసి, ఓకేనా, హేట్ఫుల్ పర్సన్స్, మీరంటే పడని పర్సన్స్, వాళ్ళ ఫేసెస్ కనిపించకుండా ఏదో ఒక సీన్ క్రియేట్ చే క్రియేట్ చేద్దాం అని అనుకుంటున్నారంట. O is a significant, U is a significant మీ విషయంలో, ఓకేనా అండి. వాళ్ళు ఎస్ వాల్ is a significant అండి. C U C U is a significant, ఓకేనా. అంటే వాల్ పక్క నుంచి ఏదన్నా ఇవ్వటము, ఏదన్నా విసరటము, లేదా ఏదన్నా మీకు ఇంపార్టెంట్ ఏదన్నా ఉంటే వాటిని బ్రేక్ చేయటము, ఓకేనా, ఇలాంటివి ఆలోచిస్తున్నారంట. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో banana D is a significant, banana fruit is a significant అండి. బనానా కట్ అయిపోద్ది, ఓకేనా. అండ్ ఎవరైతే ఆలోచిస్తున్నారోనండి క్లియర్గా డి డాడీ ఫిగర్, ఓకేనా, వాళ్ళు ఏదైతే ఆలోచిస్తున్నారో వాళ్ళు బనానాస్ తెస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు, ఓకేనా, తింటూ ఉంటారు. Take as resonate. And మీ విషయంలో వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేసేసి మీరు మీరే ఏదో మీ అంతటి మీరే మనస్తాపంతో ఊరు వదిలేసి వెళ్ళిపోయారు, లేదా ఇలా చేసేసుకున్నారు, లేదా మీకే కోపం వచ్చి మీరు ఏదన్నా కింద పడేసుకున్నారు అన్నట్టుగా ఒక సీన్ క్రియేట్ చేయాలి. వాళ్ళ నిజాలన్నింటినీ దాచేసి ఇన్ఫర్మేషన్ అంతా హైడ్ చేసేసి అక్కడ ఏమీ కనిపించలేదు, అక్కడ ఏమీ వినిపించలేదు అన్నట్టుగా చేతులు దులిపేసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళంతా కూడా హోటల్స్లో మీటింగ్ పెట్టుకుంటున్నారంటండి. ఎస్, రూల్స్ బ్రేక్ చేయాలి అనుకుంటున్నారు, లిమిట్స్ క్రాస్ చేయాలి అనుకుంటున్నారు. నిజానికి వాళ్ళకి బ్రేక్ అయిపోద్ది మీ జోలికి వస్తే, ఓకేనా. అండ్ ఇక్కడ డివైన్ పర్మిషన్ లేదండి. వా కార్మిక్స్ యొక్క ఇంటెన్షన్స్, ఆలోచనలు, ప్రజెంట్ వారి యొక్క ప్లాన్, ఓకేనా. అండ్ డైరెక్ట్ మెసేజ్ అంటే ఈ రకంగా వీళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు ఇవి, ఓకేనా. వాళ్ళ యొక్క ఫుల్ ఎనర్జీ, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది పక్కా ఎనర్జీ, ఓకేనా. సో నో కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ లేకుండా, అస్సలు మాట్లాడకుండా, ఏది సౌండ్ రాకుండా, ఎవరికి వినిపించకుండా హైడ్ చేసుకొని ఇబ్బంది పెట్టాలి అనేది వాళ్ళ యొక్క కుట్రండి. అది కూడా దాంకొని, అందుకోసం దాంకొని దాంకొని అవకాశాలు వెతుక్కుంటున్నారంట. అండ్ ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు వీళ్ళంతా కూడా.
మీ యొక్క యూజువల్ టైప్ అయితే అస్సలు కాదండి, ఓకేనా? డిఫరెంట్ స్పిరిచువల్ బిలీఫ్స్ ఉన్నవాళ్ళు, డిఫరెంట్ బిలీఫ్స్ ఉన్నవాళ్ళు, డిఫరెంట్ నమ్మకాలు ఉన్నవాళ్ళు, డిఫరెంట్ పనులు చేసేవాళ్ళు. ప్రతిరోజు కూడా కడుపు నొప్పితో ఎవరిని చూసినా వాళ్ళు తట్టుకోలేరు, ఎవరు సంతోషంగా ఉన్నా తట్టుకోలేరు, ఓకేనా? వాళ్ళకి పొట్ట పొంగిపోద్ది అనమాట. మీరు సంతోషంగా ఉండడం చూసి, మీరు పని చేసుకోవడం, మీ గురించి మాట్లాడడం, మీరు హ్యాపీగా మాట్లాడడం, సో ఇలాంటివి చూసి వాళ్ళకి పొట్ట పొంగిపోయింది. అందుకని వాళ్ళంతా కలిసి మీకు లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేసేద్దాం, మిమ్మల్ని తొక్కేద్దాం అని చెప్పి అనుకుంటున్నారు, ఓకేనా? సో అందుకని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఒక హై వాల్యూ పర్సన్లా ఉన్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అండ్ చాలా అంటే చాలా అబుండెంట్గా, చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతారు, అందంగా అట్రాక్టివ్గా ఉంటారు. సో మీరు ఇదే కంటిన్యూ చేస్తే మీ లైఫ్ సెటిల్ అయిపోద్ది, ఓకేనా? సో మిమ్మల్ని చూసి యాజ్ ఏ పర్సన్గా కూడా ఈ పర్సన్ మేల్ పర్సన్ అండి జలసీ ఫీల్ అవుతున్నారు. ఆ వాల్యూ తగ్గించేయాలి, ఆ కాన్ఫిడెన్స్ని తగ్గించేయాలి, ఓకేనా? అందంగా కనిపించకూడదు, ఇలాంటి ఒక థాట్తో మిమ్మల్ని ఏడిపించాలి. లైఫ్ మిస్ అయిపోయింది, ఆపర్చునిటీ మిస్ అయిపోయింది, జాబ్ మిస్ అయిపోయింది అని ఒక ఇల్యూషన్లో, భ్రమలో మిమ్మల్ని ఐసోలేట్ చేసేసి, ఏది తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేసి, ఏది కనిపించకుండా చేసేయాలి, మనిషి వాల్యూ లేకుండా చేసేయాలి సొసైటీలో అని ఒక మేల్ పర్సన్ అనుకుంటున్నారు. నిజానికి మీరు హీల్ అయిపోయారు, మీ కర్మ అయిపోయింది, ఓకేనా? తెలిసి తెలియక చేసిందో లేదా వేరే రకంగా మీ తర్వాత తర్వాత నుంచి వచ్చిన కర్మ what ever మీది అయిపోయిందండి, ఓకేనా? ఇక నుంచి కూడా మీ లైఫ్ మీరు ఎలా అనుకుంటే అలా ఉంటుంది. ఇక్కడ ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ లేదు. మీ లైఫ్ని ఏదో చేసేద్దాం, మిమ్మల్ని ఏడిపించేద్దాం, మీ చేతుల్లో లాగేసుకుందాం అంటే ఇంకా వాళ్ళ చేతుల్లో ఏమి ఉండదు. హీల్ అయిపోయారు మీరు. మీ మీకు ఇప్పుడు లైట్ కనిపిస్తుంది, పాత్ కనిపిస్తుంది, ఆ డివైన్ మీతో ఉన్నారన్న నమ్మకం, అండ్ ఎస్ ఉన్నారని ప్రూవ్ కూడా చేశారు. అండ్ మీకు కూడా తెలుసు స్ట్రాంగ్గా మిమ్మల్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, మీ డివైన్ ఎవరు, ఓకేనా? సో మీకు ఇప్పుడు ఉన్న క్లారిటీకి మీరు చేయగల, మీరు ఏది చేయగలరో కూడా మీ స్టామినా కూడా మీకు తెలుసు. వీళ్ళంతా కూడా క్రియేట్ చేస్తున్న మబ్బులు, ఇల్యూషన్స్, డ్రామాలు, మీ ముందు ఒకటి మీ వెనక ఒకటి, ఓకేనా? అవన్నీ బయటపడిపోయాయి. ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిజమైన వాళ్ళు మొత్తం తెలిసిపోయింది. సో ఇప్పుడు మీరు వాళ్ళు ఎంత నటించినా మనీ కోసం చేస్తున్నారు, what ever the benefit వాళ్ళు మీకు మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీకు మనీ రాకుండా చేయాలని చూస్తున్నారు, ఈ రెండు మీకు క్లియర్గా అర్థమైపోతున్నాయి, ఓకేనా? సో వాళ్ళెవ్వరికీ మొదలు లేదు. కాన్షియస్గా మీరు అవకాశం ఇవ్వరు, సబ్ కాన్షియస్గా డివైన్ పర్మిషన్ ఇవ్వరు. ఆబ్వియస్లీ మీ లైఫ్లో ఇంకెవరి పర్మిషన్ లేదండి. మీ లైఫ్ మీరు ఎలా అనుకుంటే మీరు అలాగే ఉంటారు, ఏం చేయాలనుకుంటే అదే చేస్తారు. మీ రూట్ చాలా క్లియర్గా ఉందండి. మిమ్మల్ని ఏడ్పించాలి అనుకున్న వాళ్ళే ఏడుస్తారు. This is the final word. Yes.
వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆపాలి అని ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ఎటు కాకుండా అయిపోతారండి. దాంకుని ఏడిపించాలి అనుకున్న వాళ్ళు ఎటు కాకుండా అయిపోతారు. మిమ్మల్ని హర్ట్ చేయాలి అని అనుకుంటున్నారు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి హ్యాంగ్ చేసే హ్యాంగ్ అయ్యే పరిస్థితి రావచ్చు. హ్యాంగ్ అయిపోద్ది, ఫోన్ హ్యాంగ్ అయినట్టు వాళ్ళ లైఫ్ కూడా. ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరు, ఫోన్ ఫోన్ని మ్యానిపులేట్ చేస్తున్న వాళ్ళు, ఫోన్ ద్వారా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హ్యాంగ్ అయిపోతారు. ఓకేనా? లైఫ్ అనేది సె సెక్యూర్ చేసుకోవడానికి, డబ్బులు సంపాదించడానికి దారి ఇది కాదు. ఈ దారిలో వాళ్ళు ముందుకెళ్ళరు, ఆగిపోతారు అంతే. ఓకేనా? మైండ్ గేమ్ ఆడుతున్న ప్రతి ఒక్కరు is a significant అండి. ఇద్దరు డాడీ ఫిగర్లు కూడా టేక్ యాజ్ it is net. ఇద్దరు విషయంలో మైండ్ గేమ్లు ఆడడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఏంజిల్స్కి, అసెంజర్స్కి thanks చెప్పడం మర్చిపోవద్దు. Thank you for watching.